G B S sports youth ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా జీవీఎంసీ అరవై నాలుగవ వార్డ్ గంగవరంలో జిల్లా స్థాయి ప్రో కబడ్డీ పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, అరవై నాలుగవ వార్డ్ వైసీపీ ఇన్ఛార్జ్ ధర్మాల శ్రీను విచ్చేసి గంగవరం పెద్దమ్మోరు తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం క్రీడాకారులతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కబడ్డీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశాఖ జిల్లాలోనే మొదటిసారి ప్రో కబడ్డీ బీజీఎస్ స్పోర్ట్స్ యూత్ వారు నిర్వహించడం శుభపరిణామమన్నారు. నాలుగు రోజుల పాటు జరగనున్న ఈ ప్రో కబడ్డీలో మొత్తం ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయని, ఇందులో ప్రతిభ చూపిన ఆటగాళ్లు రాష్ట్ర స్థాయికి ఎంపిక అవుతారన్నారు. ఇప్పటికే కబడ్డీ రంగంలో రాణించి గంగవరం గ్రామం నుండి అనేక మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారని, అలాగే ఇంటర్నేషనల్ కబడ్డీలో ఆడిన ఆటగాళ్లు ఈ గ్రామం నుండి ఎంతో మంది ఉన్నారన్నారు. ఈ ప్రో కబడ్డీకి అరవై నాలుగు వార్డ్ వైసీపీ అధ్యక్షుడు ధర్మాల శ్రీనివాసరావు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేసినందుకు ధన్యవాదాలన్నారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా విద్యలో గాని క్రీడల్లో గాని రాణించి ఉన్నత స్థాయికి వెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా కబడ్డీ సెక్రటరీ జేఎస్పీ ప్రసాద్ రెడ్డి, జిల్లా president V Krishna, international kabaddi player Y V Srinu, organising secretary Kari Lakshmanarao, secretary Koviri Avataram, G B S president Eripilli, cashier Dhanaraju, secretary Madugulu, గౌరవ అధ్యక్షుడు కోల దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
మరి పొందిందంటే ఎంతో మంది క్రీడాకారుల్ని
చెప్పాను పెంటరావు స్వామి వాళ్ళకి టిఫిన్ తెచ్చి.
మరి ఇద్దరు టీములకు.
ఎంతో మంది ప్లేయర్స్ వచ్చారు వెళ్ళారు. కానీ నాకు తెలిసింది నేను నాకు తెలిసిన నేను కబడ్డీకి వచ్చిన నుంచి ఏ గంగాప్రసాద్ క్లబ్ ఉందో ఆ క్లబ్ ఇప్పుడు మెయింటైన్ చేసి, అలాగే ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఒక యూనిట్ తోటి ఒక యూనిట్ తోటి నేషనల్స్ కూడా ఆడారు అందరూ ఆ క్లబ్బులు అందరూ. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. ఒక యూనిట్తో ఉండి ఈ టోర్నమెంట్ దిగ్విజయ జరిపించడానికి ఎంతో శ్రమ పడ్డారు. అలాగే ఇది ఒక్క క్లబ్బే కాదు, గంగవరంలో డిఎస్ఐ క్లబ్, రాజబాబు హాల్ క్లబ్ కూడా ఇలాగే ఆర్గనైజ్ చేసి మంచి టోర్నమెంట్ చేశారు. లయన్ స్టార్ సురేష్ మహేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు కూడా మంచి టోర్నమెంట్ చేశారు. అయితే ఏంటంటే కబడ్డీ జిల్లాలో మటుకు ఎక్కడుందంటే సార్ పెద్దలు మీరు తెలుసుకోవాలి, గంగవరమే కబడ్డీ, గంగవరంలోనే కబడ్డీ ఉంటుంది. నేను నేను సెక్రటరీగా చేస్తాను చూశాను కాబట్టి ఇన్ని క్లబ్లు ఇన్ని గ్రౌండ్లు టౌన్లో కానీ విశాఖ జిల్లాలో కానీ ఎక్కడా లేవు. ఇక్కడ అంతమంది కబడ్డీకి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిన క్రీడాకారులు ఉన్నారు.
విశాఖపట్నం జిల్లా గాజువాక నియోజకవర్గం గంగవరం గ్రామంలో Ganga boys, Ganga friends, Ganga brothers వారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం విశాఖపట్నంలో season one kabaddi tournament pro kabaddi conduct చేయడం జరిగింది.
Ganga brothers.
చాలా శుభపరిణామం. మనందరికీ తెలిసిన విషయమే, కబడ్డీ అంటే గంగవరం, గంగవరం అంటే కబడ్డీ. దానికి ఎక్కువ ఈ గంగవరం ప్రజలందరూ కూడా మక్కువ చూపుతారు. దానిలో భాగంగా ఈరోజు మమ్మల్ని కూడా పిలవడం చాలా సంతోషకరం. మేము కూడా ఈ యొక్క ఆక్షన్లో ధర్మాల వారియర్స్ అనే ఒక టీమును కూడా దేవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము తీసుకోవడం జరిగింది. ఇదంటే అందరం కూడా ఒక స్ఫూర్తితో, క్రీడా స్ఫూర్తితో వాళ్ళని క్రీడాకారులు ఎంకరేజ్ చేయాలి. మనల్ని ఆనుకున్న గ్రామాలు, సరి గ్రామాలు అందరం కూడా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉన్నాం. వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే మేము, మాకు ఏదైనా ఆపద వస్తే వాళ్ళు, అదేవిధంగా ఎంతవరకు ఉంది. దాన్ని రానున్న రోజుల్లో కూడా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో దేవన్ రెడ్డి గారు నాయకత్వంలో మేము ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. మరి.
గంగవరం ప్రాంతంలో ఈ యొక్క ప్రో కబడ్డీ టోర్నమెంట్ గంగా బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం. దీంట్లో సుమారు ఎనిమిది టీములు, ఇంచుమించు యాభై లీగ్ మ్యాచ్లు జరుగుతాయి. సుమారు నాలుగైదు రోజులు ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి చాలా ఘనంగా ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క ప్రో కబడ్డీ మరి టోర్నమెంట్ని ఏర్పాటు చేసి మరి గంగవరంలో ఉన్నటువంటి ఈ గంగా బ్రదర్స్ కానీ ఇతర వాళ్ళ friends అందరూ కానీ అందరూ కూడా మరి దీన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయడం కోసం మరి మనందరం చూస్తున్నాం.
Kabaddi secretary J Prasad Reddy, kabaddi secretary
టీం మెంబర్స్ అందరూ కూడా ఏ విధంగా ఈరోజు పాల్గొని మరి అదే కాకుండా ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ కి యాభై వేలు, సెకండ్ ప్రైజ్ విన్నర్స్ కి ముప్పై వేలు, థర్డ్ నలభై వేలు, థర్డ్ ప్రైజ్ విన్నర్స్ కి ముప్పై వేలు, ఫోర్త్ ప్రైజ్ విన్నర్స్ కి ఇరవై వేలు, ఫిఫ్త్ ప్రైజ్ కి పదివేలు. ఈ చెప్పిన మరి అక్కడ ఉన్నటువంటి యూత్ అందరినీ కూడా ప్రోత్సహించి మరి యూత్ అంతా కూడా చెడు మార్గంలోకి వెళ్లకుండా ఇటువంటి ఈ క్రీడా కార్య క్రీడా కార్యక్రమంలో పాల్గొని మరి పెద్ద ఎత్తున వీళ్ళందరూ కూడా
secretary Prasad Reddy, secretary Prasad Reddy, జిల్లా జిల్లా జిల్లా.
వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంతో పాటు మరి స్థానికంగా ఉన్నటువంటి మరి.